ఉండగానే నీవు ప్రభుని నమ్ముకో దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకో ప్రాణ నీవు ప్రభుని నమ్ముకో ఒకేసారి జన్మిస్తే రెండు చాలు చావాలి ఆరిపోని అగ్నిలో యుగ యుగా కాలాలి ఒకేసారి జన్మిస్తే రెండు చార్లు చావాలి ఆరిపో అడ్డిలో యుగ యుగాలు కాలాలి నిలందులో పుట్టినోడు రెండవ మార్లు సోదరు ఇసులో పుట్టినోళ్ళు రెండవ మిత్యాయలనుతో వారస్లోంతారు మన్సిగా పుట్టి పుట్టినోడు మాత్ ముడైన మరల మట్టి లో